హాయ్ అండి, నమస్తే. Welcome back to Veda Collections అండి. ఈరోజు వేద కలెక్షన్స్ లో యానివర్సరీ ఆఫర్ అనేది ఇవ్వబోతున్నాము. వేద కలెక్షన్స్ స్టార్ట్ చేసి 2 ఇయర్స్ కావస్తుంది కాబట్టి మనకి ఈరోజు స్పెషల్ యానివర్సరీ సేల్ అండి. మీకోసం చాలా చాలా హ్యూజ్ క్వాంటిటీ కలెక్షన్ అయితే ఈరోజు నేను మీకు ముందుకు తీసుకొస్తున్నాను. అందుకే ఈరోజు లైవ్ లేకుండా రికార్డెడ్ వీడియో అయితే కొంచెం క్లారిటీగా మీకు అన్ని క్లియర్గా కనిపిస్తాయన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేయడం జరుగుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు మన వాట్సాప్ నెంబర్ తెలుసు కదా, 9959793141 అండి. సేమ్ నెంబర్కి వాట్సాప్ అవైలబుల్గా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసి అవైలబిలిటీ కన్ఫర్మ్ చేసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. సేమ్ డే డిస్పాచ్ ఉంటుంది మీరు ఆర్డర్ చేసే టైంని బట్టి. అండ్ సేమ్ డే ట్రాకింగ్స్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. నో రిటర్న్స్, నో ఎక్స్చేంజ్ అండి. No returns and no exchange, no bargains and no COD option అండి. ప్లీజ్ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఈ రోజు అయితే చాలా మంది లాస్ట్ టైం 150 రూపీస్ Sarees పెట్టినప్పుడు చాలా చాలా హ్యూజ్ రెస్పాన్స్ ఉంది. చాలా మందికి వాంటెడ్ ఉన్నాయండి. సో ఆ కలెక్షన్స్ లో మన దగ్గర రెడీ టు డిస్పాచ్ వచ్చేసి మనకి 200 to 300 pieces ready to dispatch ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళకి వీడియో కాల్ అయితే ప్రొవైడ్ చేస్తాము. కానీ ఈ Sarees పర్టికులర్ ఈ Sarees కి సింగిల్ Sarees అయితే మాత్రం కంపల్సరీ 200 రూపీస్ పడుతుందండి. ఏవైనా 3 Sarees తీసుకుంటే ఈచ్ సారీ 150 రూపీస్ పడుతుంది. ఇవన్నీ మనకి అవే Sarees. ఇలా వైట్ బేస్ కూడా వచ్చాయండి. కొన్ని వైట్ బేస్ అయితే ఎక్కువ లేవు, ఒక 6 పీసెస్ దాకా వచ్చాయండి. ఇవన్నీ కూడా మనకి అవే పీసెస్. ఇలా కవర్ ప్యాకింగ్ వస్తుంది. ఇలా అన్ని పీసెస్ అయితే వస్తాయండి. చాలా మంది పర్చేస్ చేస్తున్నారు, చేసిన వాళ్ళకి క్వాలిటీ అయితే అర్థమవుతూ ఉంటుంది. ఇలా చాలా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ పైన అయితే వైట్ బేస్ మీద ఇలాగా వస్తున్నాయండి. అండ్ ఒకసారి కూడా నేను క్లియర్ గా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వస్తుందండి. చిన్న చిన్న బుటీ ప్రింటెడ్ ప్యాటర్న్ లో మనకి ఈ విధంగా వస్తుంది సారీ. సారీ వచ్చేసి మనకి వితౌట్ బ్లౌజ్ కాన్సెప్ట్ వస్తుంది. ఆల్ ఓవర్ సారీ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. కంప్లీట్ సారీ మొత్తం కూడా మనకి ఇదే విధంగా కంటిన్యూ అవుతుందండి. అండ్ పళ్ళు పాటు వచ్చేసి మనకి ఈ విధంగా లైన్స్ ప్యాటర్న్ లో పళ్ళు అయితే హైలైట్ అవుతుంది. కంప్లీట్ చిన్న చిన్న బుటీ ప్యాటర్న్ లో అయితే ఇలా లైన్స్ ప్యాటర్న్ లో వస్తుంది. ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా మనకి ఇంక ఇదే విధంగా వస్తుందండి. సింగిల్ సారీ ప్రైస్, సింగిల్ సారీ కావాలి అనుకున్న వాళ్ళకి ప్రైస్ వచ్చేసి 200 రూపీస్ పడుతుంది. మాకు 3 Sarees కావాలి అనుకున్న వాళ్ళకి మాత్రం ప్రైస్ వచ్చేసి ఈచ్ సారీ వచ్చేసి 150 రూపీస్ పడుతుంది. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా మనకి సింగిల్ పీస్ కూడా కొరియర్ అనేది ఉంటుందండి. కావాలి అనుకుంటే మాత్రం ఫాస్ట్ గా అయితే బుక్ చేసేసుకోండి. అండ్ దీనిలో క్వాంటిటీ చూసుకున్నట్లయితే ఇదిగోండి, బండిల్స్ అన్ని కూడా మనకి ఇదే విధంగా వస్తున్నాయి. ఒకసారి క్వాంటిటీ చూపించండి.
క్వాంటిటీ వచ్చేసి మనకి ఈ విధంగా క్వాంటిటీ వచ్చేసి ఈ విధంగా క్వాంటిటీ వస్తున్నాయి చూడండి ఎన్ని బండిల్స్ ఉన్నాయో. మీకు బండిల్ వైజ్ కావాలన్నా బండిల్ వైజ్ అన్నా పర్చేస్ చేసుకోవచ్చండి. 6 పీస్ బండిల్ ఉంటుంది, 6 పీస్ కానీ 8 పీస్ బండిల్ ఉంటుంది. ఇలా బండిల్ వైజ్ అయినా పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా ఓపెన్ చేసిన బేల్స్ కూడా ఉన్నాయి, కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ వెరైటీ అండి. ఇందాక 150 రూపీస్ శారీ చూసాం కదా ఇప్పుడు దాకా. ఇది వచ్చేసి మనకి beautiful sari, soft silk fabric వస్తుంది. ఫ్యాబ్రిక్ మొత్తం మనకి ఈ విధంగా డిజైన్ వచ్చేసి మనకి ఈ విధంగా డిజైన్స్ వస్తుంది. అండ్ ఈ శారీకి పళ్ళు పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా పళ్ళు పార్ట్ వచ్చేసి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. అండ్ శారీకి టాజిల్స్, ఇదంతా కూడా వీవింగ్ అండి, ప్రింట్ కాదు వీవింగ్. అండ్ డిజైన్స్ వచ్చేసి మనకి ఆల్ ఓవర్ శారీ లుక్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, పళ్ళుకి వచ్చేసి మనకి ఈ విధంగా టాజిల్స్ ఇచ్చేస్తారు. అండ్ చాలా చాలా గ్రాండ్ లుకింగ్ ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసి Sarees లో, ఈ Sarees లో మొత్తం కూడా బోర్డర్లెస్ Sarees అండి. ఇవన్నీ కూడా కంప్లీట్లీ బోర్డర్లెస్. అండ్ ఇది వచ్చేసి మొత్తం కూడా కాపర్ జరీ వీవింగ్ అండి, కంప్లీట్ జరీ వీవింగ్ వస్తుంది. అండ్ బోర్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ లో మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్స్ లో మనకి Sarees అయితే వస్తాయి. అండ్ లాస్ట్ టైం తీసుకొచ్చినప్పుడు చాలా బాగా సేల్ అయిపోయినాయి అండి. మళ్ళీ స్టాక్ తెప్పించడానికి చాలా లేట్ అయిపోయింది. అండ్ స్టాక్ వచ్చేసి ఓన్లీ లిమిటెడ్ పీసెస్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయండి. పీస్కి వచ్చేసి మనకి 3 to 4 pieces వరకు అవైలబుల్ గా ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే ఫాస్ట్ గా అయితే బుక్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ అండ్ ఓన్లీ 399 అండి. ఇవి వచ్చేసి completely Veda collections anniversary offers, only and only 399 rupees లో మనకి ఈ Sarees అయితే మీ ఇంటికి వచ్చేస్తాయండి. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. సింగిల్ సారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అనేది పాసిబుల్ ఉంటుందండి. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్ గా అయితే బుక్ చేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి బ్యూటిఫుల్ సెమీ పట్టు సారీ కలెక్షన్ అండి. ఇప్పటి నుంచి మీకు ఏ సారీ అయినా తీసుకోండి, మీకు చాలా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైసెస్ వస్తుంది. ఈ సారీ బ్లౌజ్ పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా గ్రాండ్ లుకింగ్ లో మనకి పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా బ్రొకెట్ ప్యాటర్న్ లో మనకి బ్లౌజ్ అయితే ఈ విధంగా బ్రొకెట్ ప్యాటర్న్ లో బ్లౌజ్ వస్తుందండి. ఆల్ ఓవర్ మనకి సారీ మొత్తం కూడా మనకి ఇదే విధంగా వస్తుందండి. సారీ చాలా చాలా గ్రాండ్ లుకింగ్ ఉంటది. అండ్ మనకి ప్రైస్ కూడా చూసుకున్నట్లయితే బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైసెస్ లో అయితే మనకు వచ్చేస్తాయండి. దీనిలో మనకి ఈ విధంగా కలర్ కాంబినేషన్స్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉన్నాయండి. లాస్ట్ టైం పెట్టినప్పుడు వీడియో పెట్టినప్పుడు చాలా మంది వాంటెడ్ లో ఉంది, కానీ మన దగ్గర స్టాక్ అయితే స్టాక్ అవుట్ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనకి స్టాక్ వచ్చేసి కలర్కి వచ్చేసి 2 to 2 pieces మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా చాలా grand and budget friendly prices అండి.
ఇవి వచ్చేసి దీనిలో మనకి ఈ 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. Ready to dispatch 4 colours. Colour కి వచ్చి 2 to 3 pieces మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ అండ్ ఓన్లీ 499 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా మనకి సింగిల్ పీస్ కూడా కొరియర్ అనేది ఉంటుందండి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఫాస్ట్ పింక్ చేసుకోవచ్చు. ఇంకొక వెరైటీ వచ్చేసి మనకి 499 లో ఇంకొక వెరైటీ ఉందండి. ఇది కూడా మనకి గ్రాండ్ 600 నుంచి 700 అలా సేల్ చేసిన ఐటమ్. ఈ రోజు మన యానివర్సరీ సేల్ సందర్భంగా మనకి సేల్ అయితే ఇస్తున్నామండి. ఇది వచ్చేసి మనకి బ్యూటిఫుల్ గా మనకి ఈ విధంగా కంప్లీట్ సారీ లుక్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. సారీ ఓపెన్ చేసి చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్ గ్రాండ్ లుకింగ్ ఉందో, బ్యూటిఫుల్ గ్రాండ్ లుకింగ్ ఉందో చూడండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండ్ బోర్డర్ పార్ట్ కూడా చూసుకున్నట్లయితే మనకి ఈ విధంగా కంచి స్టైల్లో బిగ్ బోర్డర్ వచ్చింది. ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా మనకి హారిజెంటల్ లైన్స్ వచ్చేసాయి. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా బూటీ ప్యాటర్న్ లో మనకి బ్లౌజ్ అనేది హైలైట్ అయిందండి. చాలా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ లో మనకి ఈ Sarees అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసి ఈ రోజు ఇవన్నీ కూడా మనకి వన్ డే సేల్ అండి. దీనిలో కలర్స్ అవైలబుల్ కలర్స్ వచ్చేసి మనకి ఇవి కూడా సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఫాస్ట్ గా అయితే గ్రాబ్ చేసేసుకోండి. Only and only 499 rupees plus shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్ గా అయితే పింక్ చేసేసుకోవచ్చు. ఓన్లీ అండ్ ఓన్లీ 499 రూపీస్ లో మనకి ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వచ్చేస్తుంది. ఎవ్వరు మిస్ చేసేసుకోవద్దు. సేమ్ ప్యాటర్న్ లో ఇంకొక డిఫరెంట్ డిజైన్ అండి. ఇవన్నీ కూడా మనకి 499 ప్లస్ షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు అస్సలు అయితే మిస్ చేసుకోవద్దండి. ఫాస్ట్ ఫాస్ట్ గా అయితే గ్రాబ్ చేసేసుకోండి. తెలుసు కదా మన వాట్సాప్ నెంబర్ 9959793141. ఇది వచ్చేసి మనకి బ్యూటిఫుల్ సెమీ పట్టు సారీ అండి. చాలా చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి రామా గ్రీన్ కి pink colour, ever green colour combination అండి. సారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా సారీ పళ్ళు వచ్చేసి ఈ విధంగా గ్రాండ్ రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ బోర్డర్ పార్ట్ కూడా చూసుకున్నట్లయితే మీకు బోర్డర్ పార్ట్ కూడా మనకి బ్యూటిఫుల్ వీవింగ్ బోర్డర్ వస్తుందండి. సారీ మొత్తం కూడా ఇదిగోండి, ఇదంతా కూడా కంప్లీట్లీ వీవింగ్ డిజైన్ అండి, weaving pattern and all over sari మొత్తం. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ జకాట్ ప్యాటర్న్ లో మనకి బ్లౌజ్ వస్తుంది. అండ్ క్లియర్ గా చూడండి, క్లియర్ గా చూసి మనకి ఈ ప్రైజెస్ నెక్స్ట్ టైం నుంచి మన కలెక్షన్స్ లో కూడా రావండి. ఇది వచ్చేసి కంప్లీట్లీ ఆఫర్ వీడియో. అది వచ్చే ఆఫర్ వీడియో ఎందుకంటే మన వేద కలెక్షన్స్ యానివర్సరీ సేల్ సందర్భంగా మనకి ఈ విధంగా సేల్ అయితే ఇస్తున్నామండి. ఇది వచ్చేసి కలర్ కాంబినేషన్స్ చూసుకోండి. మనకి ఈ విధంగా బోర్డర్ కూడా పైన వచ్చేసి చిన్న బోర్డర్ వచ్చింది, కింద వచ్చేసి మనకి ఈ విధంగా పెద్ద బోర్డర్ వచ్చిందండి. అన్ని Sarees కూడా నేను ఇదే విధంగా పెడుతున్నాను. మీకు నచ్చిన సారీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో పింగ్ చేసేసేయండి. Only and only 499 rupees, shipping అనేది అడిషనల్ గా ఉంటుందండి. 650, 700 సేల్ చేసిన Sarees ఈ రోజు special offer prices only 499, shipping అనేది అడిషనల్ గా ఉంటుందండి. ఈ Sarees మళ్ళీ మళ్ళీ మీకు పట్టు Sarees, అది సెమీ పట్టు Sarees మీకు 1000 850 నుంచి 1000 రేంజ్ లో ఉండే sarees ఓన్లీ 499 షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఫాస్ట్ ఫాస్ట్ గా అయితే గ్రాబ్ చేసేసుకోండి. లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. సో సేల్ కూడా మనకి వన్ డే సేల్ మాత్రమే వస్తుందండి. కావాలి అనుకుంటే మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఈ Sarees మీకు బయట ఎక్కడన్నా కంపేర్ చేసుకోండి, ఈ ప్రైజెస్ కి అయితే అస్సలు దొరకవు, అది మాత్రం గ్యారంటీ అండి. ఏ సారీ నచ్చినా మీరు స్క్రీన్ షాట్ తీసేసేయండి. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ లో పింక్ చేసుకొని అవైలబిలిటీ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసేయండి. ఓన్లీ అండ్ ఓన్లీ 499 రూపీస్ లో మనకి ఈ Sarees అయితే వచ్చేస్తున్నాయి. ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. 499 రూపీస్ లో మనకి ఇంత బ్యూటిఫుల్ Sarees అయితే వచ్చేస్తున్నాయి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ అన్ని కూడా మనకి బ్యూటిఫుల్ సెమీ పట్టు Sarees ఓన్లీ 499 రూపీస్ లో వచ్చేస్తున్నాయి. హెవీ మనకి చాలా చాలా మంచి పీసెస్ కూడా దీనిలో అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. అన్ని కూడా సెమీ పట్టు సారీ. ఒక్కొక్క సారీ కాస్ట్ వచ్చేసి మనకి బయట 850 నుంచి 900 రూపీస్ వరకు వర్త్ ఉండే sarees ఓన్లీ అండ్ ఓన్లీ 499 రూపీస్ లో వచ్చేస్తాయి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. 499 లో వచ్చేస్తున్నాయి. అస్సలు ఎవరు ఈ ఆఫర్ అయితే మిస్ చేసుకోవద్దు. అన్ని కూడా నేను కంప్లీట్ ఇది వచ్చేసి కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి. అన్ని మనకి ఇంత హ్యూజ్ క్వాంటిటీలో అన్ని కూడా మనకి క్వాంటిటీ బేస్ ఉన్నాయండి. సింగిల్ పీసెస్ కాదు, చాలా చాలా క్వాంటిటీలో ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఫాస్ట్ ఫాస్ట్ గా అయితే పింక్ చేసేసేయండి. ఓన్లీ అండ్ ఓన్లీ 499 షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా మనకి సింగిల్ పీస్ కూడా కొరియర్ అనేది ఉంటుందండి. ఫాస్ట్ ఫాస్ట్ గా బుకింగ్స్ అయితే చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి కలర్ కాంబినేషన్స్ చూస్తున్నారు కదా, అన్ని కూడా మనకి మంచి మంచి కలర్ కాంబినేషన్స్ లో మంచి మంచి డిజైన్స్ అండ్ ప్యాటర్న్స్ లో మనకి ఇవి అవైలబుల్ గా ఉన్నాయి. ఓన్లీ అండ్ ఓన్లీ 499 రూపీస్ షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుందండి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఫాస్ట్ గా అయితే బుక్ చేసేసుకోవచ్చు. అన్ని కూడా మనకి ఈ ప్రైసెస్ మీరు ఎక్కడన్నా చెక్ చేసుకోండి. మీకు Wholesale లో ఎన్ని పీసెస్ తీసుకున్నా కూడా మీకు ఈ ప్రైసెస్ లో అయితే రావండి. మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ లో పింక్ చేయండి. అవైలబిలిటీ కన్ఫర్మ్ చేసిన తర్వాత ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. నెక్స్ట్ సారీ వచ్చేసి మనకి ఈ విధంగా కుప్పడం ఫోల్డ్ లో వస్తుందండి. సారీ వచ్చేసి మనకి ఈ విధంగా beautiful collection, only and only 499. Veda collections లో మనకి ఇంత తక్కువ ప్రైజెస్. ఇది వచ్చేసి మనకి బ్యూటిఫుల్ బెనారస్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ అండ్ ఓన్లీ 4.
ఇది వచ్చేసి మనకి బ్యూటిఫుల్ సాఫ్ట్ సిల్క్ సారీ అండి. చాలా చాలా గ్రాండ్ లుకింగ్ ఉంటుంది. ఇది మొత్తం కూడా ప్రింట్ కాదు, జరీ వీవింగ్ అండి. Completely zari weaving all over sari మొత్తం కూడా మనకి ఇదే విధంగా వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ లోనే వచ్చేస్తాయి. అండ్ ఇది వచ్చేసి మనకి గ్రాండ్ పెళ్లిళ్ళకు వాడే సారీ అండి. 1500 వర్త్ ఉండే సారీ. ఇది వచ్చేసి మనకి చిన్న మిస్ప్రింట్స్ కానీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. దానివల్ల మనకి ప్రైస్ వచ్చేసి ఓన్లీ 550 రూపీస్లో మనకి వచ్చేస్తుందండి. షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి ఇది కలర్ వచ్చేసి పళ్ళపొడి కలర్ మీద మనకి ఈ విధంగా గోల్డ్ జరీ మొత్తం కూడా వీవింగ్ అండి, ప్రింట్ కాదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వీవింగ్, ప్రింట్ కాదు. ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ మీద different design and same green లో ఇంకొక డిఫరెంట్ డిజైన్. ఈ డిజైన్ కి ఈ డిజైన్ కి వేరియేషన్ ఉంది. చూసుకొని మీకు కావాలి అనుకున్న సారీస్ బుక్ చేసుకోండి. అండ్ ఇంకొక కలర్ వచ్చేసి మనకి క్రీమ్ వైట్ షేడ్ అండి. చాలా చాలా గ్రాండ్ గా ఉన్నాయి అన్ని కూడా. ఓన్లీ అండ్ ఓన్లీ 550 రూపీస్ మాత్రమే. చాలా చాలా సాఫ్ట్ ఉందండి. చిన్న చిన్న మిస్ప్రింట్స్ రావచ్చు, రాకపోవచ్చు. ఈ 4 సారీస్ లో మాత్రం కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఫాస్ట్ ఫాస్ట్ గా అయితే పింక్ చేసేసండి. ఇది వచ్చేసి మనకి beautiful grand Veda collections 2 years anniversary sale అండి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఫాస్ట్ గా అయితే బుక్ చేసుకోండి. ఈ బ్యూటిఫుల్ ఆఫర్ అయితే అందరూ గ్రాబ్ చేసుకోండి, ఎవరు మాత్రం మిస్ చేసుకోవద్దు. 150 రూపీస్ నుంచి 550 రూపీస్ మధ్యలో Sarees మాత్రమే ఈ రోజు ఆఫర్లో అయితే ఉన్నాయండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు ఆఫర్స్ అయితే గ్రాండ్ గ్రాండ్ మన వేద కలెక్షన్స్ యానివర్సరీ సేల్ సందర్భంగా మనకి ఈ రోజు ఈ ఆఫర్స్ అయితే ఉన్నాయండి. దీన్ని గ్రాండ్ సక్సెస్ చేస్తారని ఆశిస్తూ how to order process ఇంకోసారి చెప్తా అండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అవైలబిలిటీ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఆర్డర్ అయితే ప్లేస్ చేయండి. సేమ్ డే డిస్పాచ్ ఉంటుంది, సేమ్ డే ట్రాకింగ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. నో సిఓడి ఆప్షన్ అండి. ప్రీపేమెంట్ చేసి మాత్రమే ఆర్డర్ అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. Thank you for watching. Have a nice day.